మందకృష్ణ లాంటి వారి మద్దతు తీసుకోలేదా, అడగలేదా మీరు?
అప్పుడు నేను రాజకీయాల్లో చాలా కొత్త, తర్వాత అవన్నీ ప్రయత్నాలు నేను చేయలేదు. అంతెందుకు, కేసీఆర్ గారు నా పేరును మీడియాకు గువ్వల బాలరాజ్ మాదిగగా పంపించి పరిచయం చేసే ప్రయత్నం చేసిన, బ్రేకింగ్స్ కూడా నా పేరు ప్రకటన చేసినప్పుడు గువ్వల బాలరాజ్ మాదిగగా వారు ప్రకటింపజేసే ప్రయత్నం చేసిన, నేను మాదిగ అనేది తొలగించమని చెప్పాను.
ఎందుకు?
అఫ్కోర్స్ అది కొంత ఓటమికి కారణమై ఉండొచ్చు, కానీ నేను ఉన్నది కుల సంఘంలో కాదు.
అక్కడ కులం పేరు చెప్పుకోకూడదు అనుకున్నారా?
కులం పేరు ఎందుకు చెప్పుకో మనము? నేను ఖచ్చితంగా చెప్పుకుంటాను. నేను ఏ వర్గానికి సంబంధించిన, మా నాన్న పేరు చెప్పడంలో నాకేమి ఇబ్బంది, నా కులం పేరు చెప్పడంలో నాకేమి ఇబ్బంది. కానీ నేను ఉన్నది రాజకీయాల్లో. రాజకీయ నాయకుడు ఒక కులానికి పరిమితం కావద్దు.
పరిమితం కావద్దు,
నాకు బోలెడు భవిష్యత్తు ఉంది. నేను యువకుడిగా ఇరవై తొమ్మిది ఏళ్ళల్లో నేను రాజకీయాల్లోకి వచ్చిన, ఇరవై ముప్పై ఒక్క సంవత్సరంలోనే ఎంపీగా నేను పోటీ చేసిన.
ఓకే,
చాలా సుదీర్ఘమైనటువంటి రాజకీయ అవకాశాలు ఉంటాయి. కాబట్టి నేను కులాంతో పరిమితం అయితే నాకు తెలుసు సమాజంలో ఎట్లుందో, కులాలనే పెంచి పోషిస్తున్నటువంటి పరిస్థితి. నేను కూడా అదే తప్పు చేయొద్దు అనే ఉద్దేశంతోన కులం పేరుతో కాకుండా నాయకుడిగా, ఉద్యమకారుడిగానే సమాజానికి పరిచయమైన. కాబట్టే ఇప్పుడు మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా మీరు గమనించినట్టయితే గెలుపొందిన అభ్యర్థికి నాలుగు లక్షల ఓట్లేమో వచ్చినాయి.